జై కాశీ విశ్వనాథ. ఇది కాశీలోని గంగా నది పడవ ద్వారా ప్రయాణిస్తున్నారు భక్తులు. ఇక్కడ గంగా నది చాలా ప్రశాంతంగా ఉంది. ఈ గంగమ్మ తల్లి ఒడిలో ఇలా మనము ఒక పడవలో ప్రయాణిస్తూ ఉంటే నిజంగా మన చిన్నతనంలో మన తల్లి ఒడిలో అలా మనము విశ్రాంతి తీసుకుంటూ ఉంటే, తల్లి జోకొడుతూ ఉంటే ఎలా ఉంటుందో ఆ భావన ఖచ్చితంగా కలుగుతుంది. ఆ భావన అనుభవించే వారికే ఆ భావన కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, హరిశ్చంద్ర ఘాట్ వస్తుంది. ఇలా గంగా నదిలో పడవ ప్రయాణం చేస్తూ ఉంటే, ఘాట్లు దర్శిస్తూ ఉంటే ఇక్కడ హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ ప్రతిరోజు కొన్ని ఒక వంద యాభై శవాలు దహనం చేస్తూ ఉంటారు భౌతికాయాలని. ఎందుకంటే ఇదే లాస్ట్ మజిలీ జీవుడికి. ఇక్కడ తన దేహం దహిస్తుంటే జీవుడు పరమానంద భరితాన్ని పొందుతాడు. ఎందుకంటే ఇక్కడ దేహం దహనం కావడం అంటే అది ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక మహాద్భుతమైన పుణ్యక్షేత్రం. ఆ పరమ సృష్టికర్త కాశీ విశ్వనాథుడు. విశ్వనాథుడు అంటే విశ్వానికే నాథుడు. అంటే not only earth, total యూనివర్స్కే lord. అందుకు విశ్వనాథుడు అంటారు, కాశీ విశ్వనాథుడు. మీకు అర్థమైంది అనుకుంటాను. చూడండి ఎంత ప్రశాంతంగా ప్రవహిస్తుందో గంగమ్మ తల్లి. ఇలా కొన్ని వందలాది బోట్లు ఇలా గంగమ్మ నదిలో భక్తులతో కిటకిటలాడుతూ ప్రయాణిస్తున్నాయి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.